Nandyala జిల్లా తరిగోపుల. మనం తరిగోపులో ఉన్నటువంటి శివస్వాములందరూ కూడా దాదాపుగా jammi chettu గురించి చాలా రకరకాలుగా మనకు తెలియచేయడం జరిగింది. అర్జునుడు యుద్ధం చేసినప్పుడు, అదేవిధంగా శ్రీకృష్ణుడు తదితర యుద్ధాల సన్నివేశంలో ఇంతకుముందు క్రీస్తు పూర్వం ఇలాంటి చాలా యుద్ధ సన్నివేశాలు జరుగుతూ ఉండేటివి. ఇలా యుద్ధ సన్నివేశాల్లో అగంతానికి వెళ్ళేటప్పుడు ఈ వారి దగ్గర ఉన్నటువంటి యుద్ధానికి ఉపయోగించిన కత్తులు కానివ్వండి, ఇలాంటి వివిధ రకాలకు చెందినటువంటి యుద్ధ పరికరాలన్నింటినీ కూడా జమ్మి చెట్టు పైన వేయడంతో, అనగా జమ్మి చెట్ల పైన దాపెట్టడం అంటే మనకు ఎవరికి కనపడకుండా జమ్మి చెట్టుపై దాపెట్టడంతో ఎవరైనా సరే శత్రువులు వచ్చి అక్కడ ఉన్నటువంటి పరికరాలు ఏదైనా ఉన్నాయా అని చూసినప్పుడు ఆ పరికరాలు ఎవరికి కూడా కనపడకపోవడం చాలా ఆశ్చర్యపరానికి గురి చేసిందని చెప్పేసి మనకు చాలా మంది స్వాములు తెలియజేశారు. అదేవిధంగా విజయదశమి రోజున దాదాపుగా అందరూ ప్రతి ఒక్క రైతన్నలు కానివ్వండి, అదేవిధంగా మోటార్ సైకిల్ వాహనాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయుధ పూజ చేపించడం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. ఈ ఆయుధ పూజ అనేది దాదాపుగా ఎక్కువగా బ్రాహ్మణ్స్ మన జమ్మి చెట్టు దగ్గర చేస్తూ ఉంటారు. అదేవిధంగా విజయదశమి రోజున జమ్మి ఆకు మనం తెచ్చుకొని మన ఇంట్లో ఉన్నటువంటి పెద్దలకు, మన తల్లిదండ్రులకు అందరికీ కూడా వారి కాలు మొక్కడం జరుగుతూ ఉంది. అదే జమ్మి ఆకును తీసుకువచ్చి దేవుని గుళ్ళో ఉన్నటువంటి దేవుని పటాల పైన ఉంచి దేవునికి మొక్కడంతో ఈ జమ్మి ఆకు చెట్టు కింద ఉన్నటువంటి మనం జమ్మి చెట్టు కింద ఉన్నటువంటి మన కోరికలు కోరిన ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుస్తుందని చెప్పేసి మనకు శివస్వాములు తెలియజేశారు. ఒక్కసారి వారిని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
మాది తరిగోపుల గ్రామం. నా పేరు మద్దులేటి. నేను jammi chettu ఒక విశిష్టత ఏమిటంటే నాకు తెలిసిన విషయం కొద్దిగా చెప్పాలనుకుంటున్నాను. కావున jammi chettu ఒక విశేషత ఏంది, పూజలు ఇది ఎందుకు చేస్తారంటే, మన శ్రీకృష్ణ యుద్ధం చేసినప్పుడు ఆ చెట్టు మీద ఈ ఆయుధాలు అనేది భద్రపరిస్తే కనపడవు అనేది ఒక విశిష్టత ఉంది. దానివల్ల పాండవులు మా జమ్మి చెట్టు మీద అన్ని ఆయుధాలన్నీ భద్రపరిచినారు. వాళ్ళు ఆ రోజు మొక్కుని వెళ్ళి మా మా యొక్క అన్నీ కూడా మా అజ్ఞాతవాసానికి వెళ్ళినప్పుడు మా యొక్క ఖడ్గాలు, మా యొక్క సామాగ్రి ఏముందో అన్ని నువ్వే కాపాడాలి తల్లి అని చెప్పి ఆ చెట్టుకు పూజ చేసి చెట్టు మీద పెట్టి వాళ్ళు అజ్ఞాతవాసం వెళ్ళిపోయినారు. అజ్ఞాతవాసం వెళ్ళిపోయినప్పుడు ఆ చెట్టు వీళ్ళ యొక్క ఖడ్గాలన్నిటిని కూడా భద్రపరిచి ఎవరికైనా కూడా వస్తే కూడా దాని మీద రకరకాలమైనటువంటి వింత వింతలు చూపించిందే తప్ప దాని మీద ఉన్నటువంటి వాళ్ళ ఖడ్గాలు గిడ్గాలు ఏమైతే ఉన్నాయో అవి ఎవరికి చూపించలేదు. అందుకే అంత విశిష్టత ఉంది ఆ జమ్మి చెట్టుకు. దానివల్ల మనం పూజలు చేస్తాం. అదే కాకుండా మనం పాల సముద్రంలో అది చిలికినప్పుడు వృక్షాల్లో ఈ వృక్షం కూడా ఒక వృక్షంగా పేరు పొందింది. కావున అంత విశిష్టత ఉంది. విజయదశమి రోజు ఎందుకు చేస్తామంటే మన దగ్గర ఉండేటువంటి ఆయుధాలు కానివ్వండి, వాహనాలు కానివ్వండి, ప్రతి ఒక్క వర్క్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఉండే ఆయుధాలన్నిటి కూడా ఆ రోజు విశిష్టత ఎందుకు ఉందంటే విజయదశమి ఆ రోజు దశమి కాబట్టి మన పూర్వీకులు ఎప్పుడో శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఈ మాటను అదే అనాది కాలంగా తీసుకొస్తూ దాన్ని మనం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విజయదశమిని ఎంతో విశిష్టతను అందరూ నమ్మి ఇదే విషయాన్ని అందరూ నడవడికలోకి తీసుకురావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు బైక్ ఉన్నా సరే, లారీ ఉన్నా సరే, ఏమన్నా పనిముట్లు ప్రతి ఒక్క ఏమున్నా కూడా ఆ రోజు జమ్మి చెట్టుకు పూజ చేసి మనం తీసుకొచ్చి వాటిని మనం వాడుకోవడానికి అవకాశం. విజయదశమి అంటే ఆ రోజు దశమి, ఆ రోజు అంత విశిష్టత ఉందన్నమాట. కాబట్టి ఆ పండగ రోజు మనం విజయదశమి రోజు ప్రతి ఒక్క ఐటమ్స్ అన్ని మనం పూజ చేసుకుంటాం కాబట్టి దాన్ని మేము నమ్ముతున్నాం. దాన్ని అందరూ కూడా దాని గురించి తెలుసుకోవాలని చెప్పి నేను నాకు తెలిసిన విషయం చెప్తున్నాను.